Okay, thank you. ఈ సమయంలో క్రిస్మస్ తాత గారు తమ యొక్క అమూల్య అమ్మా లేదా క్రిస్మస్ తాత ఓకే. ఈ సమయం క్రిస్మస్ తాత గారు సౌండ్ పెట్టండి, సౌండ్ పెట్టండి, సౌండ్ పెట్టండి, త్వరగా త్వర త్వరగా ఫాస్ట్గా సౌండ్ పెట్టాలి. క్రిస్మస్ తాత గారు చక్కటి సమయంలో వారు ఇంగ్లీషులో చెప్తారు, నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తాను. మీ అందరికీ కూడా ప్రత్యేక రీతిగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమయంలో నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చినటువంటి అందరూ తమ్ముడోళ్ళు తమ్ముడోళ్ళు బాబు శివరత్నం డోర్ క్లోజ్ చేయండి అన్న, డోర్ క్లోజ్ చేయండి. మరి నన్ను రిసీవ్ చేయడానికి వచ్చినటువంటి లక్ష్మణ్ గారి కుటుంబానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమయంలో నేను ఉగాండా పక్కన చిగాండా నుంచి వచ్చి ఉన్నాను. సో నేను వస్తూ ఉండగా రెండు దోమ చీమ దెబ్బలాడుకుని మధ్యలో దోమ చచ్చిపోయింది. ఈ సమయంలో ఎందుకు చచ్చిపోయింది అంటే గబ్బర్ సింగ్ గారు మిస్సెస్ అక్కడ కనపడ్డారు నాకు. సరే ఈలోగా ఏ పర్వాలేదమ్మా నడమని చెప్పి ఉన్నారు. ఓకే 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 అర్థమైంది. కమతమ్మ కుమారి గారు సభా హాస్పిటల్ నుంచి తర్వాత మెసేజ్ ఇచ్చారని చెప్పి ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ గత రాత్రి వచ్చినటువంటి క్రిస్మస్ తాత గారు బంగాళా సముద్రంలో ఏలాడుతున్నారని కూడా వారికి ఇంటిమేషన్ వచ్చిందంట. సరే, వారు వస్తూ ఉండగా ఈ కువైట్ దేశంలో ఉన్నటువంటి ఖర్జూరపు యొక్క ఆ యొక్క మట్ట కూడా తగిలి ఫ్లైట్ రెక్కిరిగిపోయిందని చెప్తున్నారు. సో అనేకమైన పరిస్థితులను కష్టాలను ఎదుర్కొని క్రిస్మస్ పండుగ వచ్చానని తెలియజేస్తా ఉన్నారు.
ఈ క్రిస్మస్ తాత గారు వస్తున్నారనేటువంటి వార్త తెలిసి ఆ మణికంఠ ఓనర్ గారు వెంటనే ఆయన సొమ్మసిల్లి పడిపోయి మణికంఠ నిలిపోమన్నారంట డ్యూటీలోంచి. సరే రైట్, చాలా సంతోషం. క్రిస్మస్ తాత గారు వస్తున్నారనేటువంటి సందేశం వినగానే పుణ్యాకి సందకాడే మైండ్ ఏదో అయిపోయిందంట. సో ఏదేమైనప్పటికీ క్రిస్మస్ పండుగ అనేక ఆటంకాల మధ్య వచ్చి ఉన్నాను. సో చాలా సంతోషం, మీరంతా కువైట్ దేశంలో ఇంత అద్భుతంగా క్రిస్మస్ పండుగ జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నారు. సో మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆ క్రిస్మస్ పండుగ ప్రపంచంలో చాలా గొప్పది అని తెలియజేస్తా ఉన్నారు. మీరందరూ కూడా యేసు ప్రభుని నమ్ముకోమని అంగీకరించమని తెలియజేస్తా ఉన్నారు. సో చాలా సంతోషంగా ఇన్ని మధ్యలో ఉండేటప్పటికి ప్రత్యేక రీతిగా షకినమ్మ గారు క్రిస్మస్ తాతకి మరి ప్రత్యేక రీతిగా ఎక్కడి నుంచి దారముతో మరి మెసేజ్ పంపారంట. ఆ మెసేజ్ని బట్టి చాలా ధైర్యంతో షకినమ్మ గారు చెప్పిన మాటను బట్టి వచ్చానని తెలియజేస్తా ఉన్నారు. ఓకే, మీ అందరికీ all of you thank you, good night అని తెలియజేస్తా ఉన్నారు. God bless you, God bless you.
God bless you.
దేవుడు క్రిస్మస్ తాత గారిని దీవించును గాక. ఆమేన్. కూర్చోండి. God bless. Please sit down, please sit down. Thank you, thank you.